మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది త్వరలో. రైతు భరోసాకు సంబంధించి 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ పెట్టినట్లయితే తెలుస్తుంది. శాటిలైట్ సర్వే అనేది కూడా జరిగినట్లయితే తెలుస్తుంది అన్నమాట. త్వరలో నిధులు లిస్టుల వారీగా వచ్చేసి జిల్లాల వారీగా నిధులు విడుదల చేయబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించడం అయితే జరిగింది. ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ యొక్క తొందరగా చేసే నిర్ణయం అనేది తీసుకున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడారన్నమాట. రేవంత్ రెడ్డి గారు తన ఆలోచనలో టీజీ విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలు పేదలు రైతుల చుట్టే తిరుగుతాయని సీఎం రేవంత్ అన్నారు. నేను ఓ మారుమూల గ్రామం నుంచి వచ్చా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కలిసి పెరిగా, వారి సమస్యలు తెలుసు. అలాగే ఆ ఎడ్యుకేషన్, ఇరిగేషన్ అటు కమ్యూనికేషన్కి ప్రాధాన్యత ఇస్తున్నాం. చైనా, జపాన్, కొరియా, సింగపూర్ మాకు రోల్ మోడల్స్. అభివృద్ధిలో వంటితో తెలంగాణలో కూడా పోటీ పడతాం అంటే అయితే అని డాక్యుమెంట్తో వచ్చేసి ఆవిష్కరణ కూడా మనకు మాట్లాడడం జరిగిందనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు భరోసా విషయంలో ఇప్పటికి మనకు డిసెంబర్ 18 నుండి అయితే నిధులు విడుదల చేయబోతున్నట్లు ఒక స్పష్టత కూడా ఇచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే రాష్ట్రంలో రైతు భరోసా కోసం రాష్ట్ర రైతు సోదరులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది అనమాట. సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున అంటే ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అకౌంట్లో వచ్చేసి కూడా జమ చేయబడతాయి. సో రైతు సోదరులు తప్పకుండా వచ్చేసి గమనించగలరనమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఇప్పటికే మనకి యొక్క ఎన్నికల వాతావరణం కనిపిస్తుంది అనమాట. ఈ ఎన్నికలు వచ్చేసి కూడా డిసెంబర్ 17తో ఎలక్షన్ కోడ్ కానీ అవ్వచ్చు, అలాగే ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క మనకు ముగిస్తున్నాయి అన్నమాట. శాటిలైట్ సర్వే వచ్చేసి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సర్వే అనేది కూడా జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వీడియో వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కైతే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి రెండో విడత వచ్చేసి ఏప్రిల్లో నుంచి అయితే రెండో విడత ఇందిరమ్మ ఇల్లులు మంత్రి మనం చూసుకున్నట్టయితే శ్రీనివాస్ రెడ్డి అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే తెలిపారన్నమాట మీడియా సమావేశంలో. ఇప్పటికే తొలి విడతలో చూసుకున్నట్టయితే 4 లక్షల ఇల్లులు వచ్చేసి మంజూరు చేశామని, వచ్చే ఏడాది మార్చి నాటికి 1,00,000 ఇళ్లకు గృహ ప్రవేశాలకు ఇస్తామని అయితే ఏప్రిల్ నుంచి రెండో విడత ఇళ్ల పంపిణీ ప్రారంభిస్తామని అన్నారు. ఇళ్ల పంపిణీ నిరంతర ప్రక్రియ అయితే అర్హులందరికీ కూడా ఇల్లులు అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఏ ఒక్క పేదవారిని కూడా మేము మోసం చేయబోము, అందరికీ కూడా అర్హులందరికీ కూడా ఇల్లులు అనేవి అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు ఎట్లా జిల్లాల వారీగా నిధులు విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. దీనికి సంబంధించి కూడా మనకైతే ఒక స్పష్టత అనేది రానుంది డిసెంబర్ 18న రోజు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే ప్రెస్ చేసి ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే సరిపోదు, గంట సింబల్ అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా వచ్చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ కూడా దొరకట్లేదు అనమాట. సో ఈ టైంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి వార్త అన్నమాట. సో రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే రాష్ట్రంలో రైతు సోదరులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎన్నికల తర్వాత డిసెంబర్ 18న మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. మరలా ఎయిత్.